అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో కనిపిస్తున్న వృద్ధురాలి పేరు ఎర్రం శెట్టి సుబ్బులు గారు. తన వయసు వచ్చేసి 75 సంవత్సరాలు. తను ఒంటరిగా ఆ ఇంట్లో నివసిస్తూ ఉంది. చెదలు పట్టిపోయిన ఇల్లు. ఆ ఇంట్లో చిన్న చినుకులు పడిన పాములు, జర్రులు వస్తూ ఉంటాయి. తాను భయపడిపోతూ మన సూర్యశ్రీ ట్రస్ట్కి అయ్యా మాకు తలుపులు బిగించండి అని తాను సంప్రదించడం వలన నేను ప్రవాస భారతీయుడు హరీష్ కేస్ సార్ సహకారంతో తలుపులు మరియు మరోసారి చౌదరి గారి సహకారంతో తనకి నూతన వస్త్రాలు ఇవన్నీ అందజేయడం జరిగింది. ఇవన్నీ తలుపులు, రెండు తలుపులు మరియు ఈ నూతన వస్త్రాలు మొత్తం వచ్చేసి టోటల్ 9300 అయింది. ఈ సహాయం చేసిన ఇద్దరు దాతలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అమ్మమ్మకి ఇంకా ముందు ముందు కూడా ఏమైనా అవకాశం ఉంటే మన ట్రస్ట్ తరపున సహాయ సహకారాలు అందిస్తానని మీకు మాట ఇస్తూ, సహాయం చేసిన దాతలు ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి వృద్ధులు ఎవరైనా ఉంటే మీ దృష్టికి తీసుకురండి. మన ట్రస్ట్ తరపున చేతనైనంత వరకు చిన్న సహాయమైన వారికి చేస్తాను.